Tirupati TTD పరిపాలన భవనంలోని సమావేశ మందిరంలో Dial Your EO కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పలు విషయాలతో పాటు వివిధ కార్యక్రమాలను ఈవో వివరించారు. వేసవి సెలవుల్లో తిరుమల శ్రీవారి దర్శనార్థం విశేషంగా విచ్చేస్తున్న భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేపట్టామన్నారు. క్యూలైన్లు, కంపార్ట్మెంట్లలో నిరంతరాయంగా అన్నప్రసాదాలు, మజ్జిగ, తాగునీరు, అల్పాహారం, వైద్య సౌకర్యాలను అందిస్తున్నట్టు తెలిపారు. ఆలయ మాడవీధుల్లో భక్తుల సంచారం ఎక్కువగా ఉన్న అన్ని ప్రాంతాల్లోనూ ఎండవేడి నుండి ఉపశమనం కల్పించేందుకు చలువ పందిళ్లు, చలువ సున్నం, కార్పెట్లు ఏర్పాటు చేశామని, నేలపై నీళ్లతో ఎప్పటికప్పుడు పిచికారీ చేస్తున్నట్టు పేర్కొన్నారు. అలాగే నారాయణగిరి ఉద్యానవనాలు, ఆలయ పరిసరాల్లో భక్తులు సేద తీరేందుకు తాత్కాలిక షెడ్లు ఏర్పాటు చేశారు. తిరుమలలోని ఆకాశగంగ వద్ద ఉన్న శ్రీ బాలాంజనేయ స్వామివారి ఆలయంలో జూన్ 1 నుండి 5వ తేదీ వరకు 5 రోజుల పాటు హనుమజ్జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించనున్నారు. మొట్టమొదటిసారిగా బెంగళూరుకు చెందిన ఇంటర్ 2వ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని కుమారి కీర్తన 10,01,116 సార్లు గోవిందకోటిని రాసిన విషయాన్ని ప్రస్తావించారు. శ్రీవారి అనుగ్రహంతో కుమార్తె కీర్తన ఉజ్వల భవిష్యత్తు పొందాలని స్వామివారిని ప్రార్థిస్తున్నట్టు తెలిపారు. మే 17 నుండి 19వ తేదీ వరకు తిరుమలలో శ్రీ పద్మావతి పరిణయోత్సవాలు, మే 22న తిరుమల నారాయణగిరి ఉద్యానవనంలో మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామన్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో మే 21 నుండి 23వ తేదీ వరకు వార్షిక వసంతోత్సవాలు, మే 22న ఉదయం 7:45 నుండి అమ్మవారి బంగారు రథోత్సవం జరుగుతుంది. మే 23న తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయంలో పత్రపుష్పయాగం, మే 23న శ్రీ తాళ్లపాక అన్నమయ్య జయంతి ఉత్సవాలను తాళ్లపాక, తిరుపతిలలో ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. అలాగే శ్రీనివాస మంగాపురం శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో మే 27 నుండి 29వ తేదీ వరకు వార్షిక వసంతోత్సవాలు, మే 28న సాయంత్రం 6 గంటల నుండి స్వామి అమ్మవార్లు బంగారు రథంపై విహరించి భక్తులకు దర్శనమిస్తారు.